ఆదరించండి, అభివృద్ధి చేస్తాను. సిమెంటు పోలన్న ఆత్మీయ పలకరింపుతో సాగుతున్న పోలన్న. ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున నామినేషన్కి వేలాదిగా రావాలని పిలుపునిచ్చిన రెబల్ అభ్యర్థి పుట్టపర్తి నియోజకవర్గ రెబల్ అభ్యర్థి సిమెంట్ పోలన్న శనివారం గ్రామంలో ఆత్మీయ పలకరింపు కార్యక్రమం చేపట్టారు. బుక్కపట్నం మండల పరిధిలోని రామసాగరం, గషకవారిపల్లి, చెన్రాయునిపల్లి, గునిపల్లి, సిద్ధరాంపురం, బుచ్చయ్యగారిపల్లి గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామన్నారు. పుట్టపర్తి నియోజకవర్గం రెబల్ అభ్యర్థి సిమెంట్ పోలన్న విజయం కోసం అందరూ సమిష్టిగా కృషి చేయాలని జరిపిటి కృష్ణమూర్తి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉత్తన్న గంగరాజు, వెంకట శివ, లక్ష్మీనారాయణ, కేశప్ప, నాగేంద్ర, బాలప్ప, పెద్దన్న, సూరి తదితరులు పాల్గొన్నారు.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. ఎందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై.
బాపులే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం, బీసీలం. బాపులే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం, మేం బీసీలం. సబ్బండ కులాలం, భూమి దున్నే హలాలం, చిగురించే పొలాలం, బీసీలం, మేం బీసీలం.
పుట్టపర్తి నియోజకవర్గం నుంచి బీసీల వడ్డెర ముద్దుబిడ్డ టీడీపీ రెబల్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వడ్డే సిమెంటు పోలన్నను మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇట్లు మీ సిమెంట్ పోలన్న.